సీజనల్ వ్యాధుల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ప్రముఖ వైద్యులు తెలిపారు. అంటువ్యాధులు, విషజ్వరాలు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలన్నారు.
అంటువ్యాధుల విషజ్వరాలు ప్రబలకుండా ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు పాటించాలని సహస్ర హాస్పిటల్ వైద్యులు చోడిశెట్టి లోవరాజు, అధికారి Tejaswi Naidu, Mamata multi speciality hospital ప్రముఖ వైద్యురాలు ఆర్ పుష్పారమావాని తెలిపారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ ఉన్న ప్రాంతాలు లేకుండా చూసుకోవాలన్నారు. నీటితో ఉన్న పాత్రల వలన దోమలు పెరిగే అవకాశం ఉంటుందన్నారు. కలుషిత ఆహార పదార్థాల వలన కూడా వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంటుందని హెచ్చరించారు.
తుని పాయకరావుపేట పట్టణ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు తేజస్వి నాయుడు, నేను గైనకాలజిస్ట్ని. ఈరోజు మనకి అందరికీ తెలిసిందే, వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మా రోగులందరూ వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే, కొంచెం వేడి నీళ్ళు తాగడం, మాక్సిమం ఇంట్లో తయారు చేసిన ఫుడ్నే ప్రిఫర్ చేయడం, కుదిరితే వెజిటేరియన్ ఫుడ్నే తీసుకోవడం, బయట జంక్ ఫుడ్ కానీ ఫాస్ట్ ఫుడ్ కానీ ఏమన్నా అలవాటు ఉంటే బాగా అవాయిడ్ చేయడం, బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ అది ధరించుకొని వెళ్ళడం వల్ల మనం కొంచెమైనా కూడా ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఫీవర్స్ రాకుండా మనం అరికట్టవచ్చు. అదే గర్భిణీ స్త్రీలు అయితే హాస్పిటల్ చెకప్స్కి అది వెళ్ళినప్పుడు మాస్క్ ధరించి వెళ్ళడం, ఇంట్లో ఫుడ్ మాత్రమే తినడం, తర్వాత పబ్లిక్ సరౌండింగ్స్లో ఎక్కువగా వెళ్లకుండా ఉంటే మంచిది. అదే డెలివరీ అయిన వాళ్ళు మా పురటాల్లో వాళ్ళు అయితే కనుక పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ రాకుండా కొంచెం తక్కువ మంది చూడడానికి వచ్చే చుట్టాలు కానీ తక్కువ మందిని వచ్చేలా చూసుకోవడం లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ ఫీవర్స్ అన్ని కూడా బాగా జ్వరాలు ఒక 4-5 రోజుల వరకు కంటిన్యూ అవుతున్నాయి. ఎక్కువ జాయింట్ పెయిన్స్ కూడా ఉంటున్నాయి. కుదిరితే మందులు వాడడం కానీ లేదంటే టెస్టులు చేయించుకోవడం కానీ కొంచెం అర్లీగా చేయించుకోండి. ఒక 5-6 డేస్ అయిపోయిన తర్వాత జ్వరం ఎక్కువగా వచ్చిన తర్వాత మనం బాధపడే కన్నా ముందుగానే మీ దగ్గరలో ఉన్న ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే మంచిది.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ పుష్ప. నేను gynaecologist and Mamata hospital medical director అండి.
ప్రస్తుత రోజుల్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా తరచుగా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయండి. ఈ ఫీవర్స్ కొన్ని ఏంటి వెంటనే తగ్గిపోతున్నాయి 24 అవర్స్లో, కొన్ని ఫీవర్స్ 24 అవర్స్ దాటాక కూడా ఇంకా ఉంటున్నాయండి. ఇలా 24 అవర్స్ దాటి ఉన్న ఫీవర్స్ అన్నింటినీ కూడా మీ నియర్ బై హాస్పిటల్కి వెళ్ళి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని సకాలంలో ట్రీట్మెంట్ చేయించుకోవాలండి. ఈ ఫీవర్స్ అవాయిడ్ చేయడానికి జాగ్రత్తలు పాటించాలి మనం. ఒకటి, మన పరిసరాలను నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి, దోమలు లేకుండా చూసుకోవాలండి. త్రాగే నీరుని కూడా వేడి చేసి చల్లార్చుకుని తాగాలి. అలాగే బయట ఫుడ్ని అవాయిడ్ చేయాలి. అండ్ ఫ్రెష్ ఫ్రూట్స్, కొన్ని న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకొని మన ఇమ్యూనిటీని పెంచుకోవాలండి.
ఈ మధ్య కాలంలో కరోనా తర్వాత ఇంత ఎక్కువగా జ్వరాలు అవి రావడం, ఒళ్ళు నొప్పులు అవి రావడం అనేది చాలా అరుదుగా చూసాము. కరోనా కంటే స్పీడ్గా కూడా ఈ వ్యాధి అనేది అలా స్ప్రెడ్ అవుతుంది. జ్వరాలు అవి తొందరగా తగ్గిపోతున్నాయి తప్ప దానికి సంబంధించి నొప్పులు కానీ ఇవి కానీ, మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నీరసం, తర్వాత మడాల నొప్పులు, ఇవన్నీ కూడా తగ్గడానికి చాలా టైం పడుతుంది. కానీ జనాలందరూ కూడా దీనికి ఏమీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగని నెగ్లిజెంట్గా కూడా ఉండకూడదు. డాక్టర్ గారికి చూపించుకొని దానికి తగ్గట్టు మందులు వాడితే ఆ వ్యాధి అనేది, ఆ నొప్పులు అనేవి క్రమేణా క్రమేణా తగ్గుతాయి. దానికి సంబంధించిన డాక్టర్ గారికి చూపించుకొని దానికి ఉపశమనం పొందొచ్చు. తర్వాత మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం తాగే నీరు కాచుకొని తాగడం. రెండోది, జ్వరం పేషెంట్లు ఉన్న దగ్గర మాస్క్ పెట్టుకొని వెళ్ళడం. మాస్క్ పెట్టుకోవడం అనేది సాధారణంగా చేస్తే కనుక మనకి ఈ జ్వరం అనేది అలా ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి వ్యాధి సోకకుండా ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మా ట్యాబ్లెట్స్ అనేది కూడా మనం తగ్గట్లేదని, తగ్గిపోయిందని ఆపేయడం కంటే ఆ కోర్స్ అంతా కూడా ఖచ్చితంగా వాడాలి అని మేము మీ సహస్ర హాస్పిటల్ తరఫున మీకు సిటీవీ ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ఈ వాతావరణం మారడం వల్ల మనకి ఈ సీజనల్ వ్యాధులన్నీ కొంచెం, అంటే ఇంతకు ముందు కూడా జ్వరాలు అవి వచ్చాయి కానీ ఇవి కొంచెం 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 డిఫరెంట్గా, కొంచెం కొత్తగా రావడం వల్ల అనేది మనకి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో జనాలందరూ కూడా ఏమీ భయపడకుండా దగ్గర డాక్టర్ని చూపించుకొని దానికి తగ్గ ఫలితాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. Thank you.